ఆ యొక్క దూత వెళ్ళి మళ్ళీ శుంభనిశుంభులకి ఇలా అంటుంది, అహంకారాలు అహంకారులైన ఈ యొక్క అమ్మవారు అలా చెప్తుంది, మనకి యుద్ధం చేసి మీరు వెళ్ళి యుద్ధం చేయాలంట, యుద్ధం చేస్తే కానీ యుద్ధం చేసి ఓడిస్తే కానీ పెళ్లి చేసుకోదంట అంటే ఆ యొక్క అమ్మకి ఎంతటి అహంకారం అని చెప్పి అమ్మవారిని తిడుతూ ఉంటారనమాట ఆ యొక్క సందర్భంలో. సరే, ఎలా అయినా ఒక స్త్రీనే కదా, ఆ స్త్రీని ఓడించడానికి మనమెందుకు, మనం ఎంత బలిష్టం, మన కింద ఉండే వాళ్ళు ఉంటారు కదా అసిస్టెంట్లు, వాళ్ళని పంపిద్దామని చెప్పి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్కరిని పంపించడం జరుగుతుందన్నమాట. అలా వారు అన్నట్టుగా, పురోహితులు అన్నట్టుగా ఐదో అధ్యాయంలో సేనాని ధూమ్రలోచనుడు, అలానే ఆరో అధ్యాయంలో చండముండులు, అలానే ఏడో అధ్యాయంలో ఇట్లా ఒక్కొక్క దేవత, ఒక అధ్యాయంలో కాలకేయులు, ఒక అధ్యాయంలో చిక్షురుడు చామరుడు, ఇట్లా అంటే ఇద్దరంటే ఇద్దరే కాదు, అనేక అయుధ్యత యుతానాంచ సహస్రేణ మహామహలు, ఒక ఐదు లక్షల సైన్యం, ఒక పది లక్షల సైన్యం అన్నమాట. అమ్మవారు హుంకారాభిహతాం భూమో పాదయా మాస నిష్ప్రభ, అలానే హుంకారే నైవ తంభస్మ సార్చకారాం వికార్చ. అమ్మవారు ఒక హుమ్ అనే శబ్దం విడిచిపెడితే తన నోటి నుంచి ఆ యొక్క రాక్షసులందరూ కూడా భస్మం అయిపోయేవారన్నమాట. ఆ యొక్క అమ్మవారి వాహనం సింహం ఉంటుంది కదా, సింహం లేచి పంజా వేస్తే ఆ యొక్క రాక్షసుల మాంసం ముద్దలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేతికి వచ్చేవన్నమాట. అలా.